ఎటువంటి కలుషితాలు లేవు, తిరుపతి లడ్డు సేఫ్ దానేసి వాళ్ళు ఒక నివేదిక అనేది సమర్పించడం జరిగింది. కొంచెం మీరు దాడి చేశారు, రేపు మేము వస్తే మేము దాడి చేస్తాం, ఇదేనా హింసాత్మకంగా మనం ముందుకు వెళ్ళాలనేదా మనం ప్రజలకు నేర్పుతున్నది? అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి వాళ్ళకి ఏం చేస్తాం, మూడు వేలు ఇస్తానన్నారు, ఇచ్చారా అండి? పది మంది మహిళలను అడిగితే ఒక్కళ్ళకి కూడా రావట్లేదండి. లేదనుకుంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయిలకి పదిహేను వందలు వేస్తామన్నారు, అది లేదు. కూటమి ప్రభుత్వం ఈ రెండు సంవత్సరాల్లో ఫెయిల్ అయ్యారనే చెప్పాలి.
ఏపీలో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కిన పరిస్థితి కనిపిస్తుంది. వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై చేసినటువంటి వ్యాఖ్యలు ఒక కారణమైతే, మరొక విధంగా తిరుమల తిరుపతి శ్రీవారి లడ్డు విషయంలో కూడా రెండు పార్టీల మధ్య మాటల యుద్ధమే జరుగుతుందనుకోవచ్చు. ఈ పరిస్థితులపై మనతో మాట్లాడేందుకు అమలాపురం మాజీ ఎంపీ, అదేవిధంగా వైసీపీ వర్కింగ్ ఉమెన్ ప్రెసిడెంట్ చింతా అనురాధ ఉన్నారు. ఆమెతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం గారు, రాష్ట్రంలో అంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అటు వైసీపీ కానీ ఇటు టీడీపీ నుంచి కానీ కానీ మాటల యుద్ధం అయితే తీవ్రతరమైంది. అంటే దీనికి ప్రధానంగా మీ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు వ్యాఖ్యలే కారణమన్న టాక్ అయితే వినిపిస్తుంది. దీనిపై ఏం చెప్తారు?
ముఖ్యంగా చెప్పాలంటే అండి, రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు అనేవి చాలా సహజమైనటువంటి కార్యక్రమాలు. ఇక్కడ మనం ప్రస్తుతం తీసుకుంటే ఏదైతే మా మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు గారు ఏదైతే తిరుపతి లడ్డు విషయం మీద వస్తున్న నడుస్తున్నటువంటి ఏదైతే రూమర్ అనేది నడుస్తూ వస్తుందో దాని మీద క్లారిటీ అనేది గవర్నమెంటే ఇచ్చింది. ప్రస్తుతం ఉన్న ఏపీ గవర్నమెంట్ సిట్కి ఇచ్చారు. సిట్కి ఇచ్చి ఇన్వెస్టిగేషన్ ఇచ్చిన తర్వాత సిబిఐ వారు ఏం చేశారు, వాళ్ళు ఆల్రెడీ ఇన్వెస్టిగేట్ చేసి దాని మీద ఒక ప్రతిపాదన అనేది రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన తర్వాత కూడా వాళ్ళు దాంతో సంతృప్తిపడలేదు. సో వాళ్ళు ఏం చేశారు, ఎన్డీడీబీ ద్వారా, అంటే ఒక గుజరాత్లో ఉన్నటువంటి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ద్వారా మళ్ళీ టెస్ట్ పంపించారు. శాంపిల్స్ పంపించి వాళ్ళకు కావాల్సినటువంటి టెస్ట్లన్నీ చేసుకున్న తర్వాత గత పోయిన నాలుగు రోజుల క్రితం మనం అందరం కూడా ఏంటంటే సిబిఐ వారు ఒక నివేదిక అనేది సమర్పించడం జరిగింది. ఏంటి అంటే దీంట్లో పందికొవ్వు కానీ లేదా యానిమల్ ఫ్యాట్ కానీ లేదంటే ఇతరత్ర ఎటువంటి కలుషితాలు లేవు, తిరుపతి లడ్డు సేఫ్ దానేసి వాళ్ళు ఒక నివేదిక అనేది సమర్పించడం జరిగింది. జరిగిన తర్వాత మేము కూడా చాలా సంతోషించాం. ఎందుకంటే గత పద్దెనిమిది నెలలుగా కూటమి ప్రభుత్వం మా మాజీ మంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అప్పుడు కూడా మేము ఎప్పుడు ఎవరు ఏం మాట్లాడలేదు. ఎందుకంటే మాకు నిజం నిలకడ మీద తేలుతుందనే ఒక నమ్మకంతోనే మేము కిమ్మనకుండా ఉన్నాం తప్ప దానిలో మేము ఏదో తప్పును యాక్సెప్ట్ చేసామని కాదు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం ఆ నివేదిక ద్వారా మా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా దేవుడి దయ వల్ల బయటకు వచ్చేసారు.
ఎవరైనా సరే నిజాన్ని అనేది నిర్భయంగా యాక్సెప్ట్ చేయడం అనేది నేర్చుకోవాలి. అది రాజు
అంటే మేడం గారు చిన్న విషయం, మీ అనుకూల అంటే మీ పార్టీకి అనుకూల మీడియా ఇందులో ఎటువంటి అవశేషాలు లేవని ప్రతిపాదించినంత చెప్పినంత మాత్రాన ఇది ఎలా అనుకోవచ్చు? అటు ఈరోజు కూడా మంత్రి కొంతమంది ముఖ్యమంత్రి కూడా వ్యాఖ్యలు చేశారు. అంటే ఖచ్చితంగా పాలు పదార్థాలు లేకుండా కొవ్వుతోటి, అంటే జంతువుల కొవ్వుతోటి ఏదో ఒక రకమైన మెటీరియల్తో శ్రీవారి లడ్డు అయితే తయారైంది అనేసి వాళ్ళు ఇప్పటికీ ఘంటాపదంగా చెప్తున్నారు కదా.
అది ఇప్పుడు వచ్చిన మాట అండి. వాళ్ళు ఎప్పుడైతే సిబిఐ నివేదిక ఇచ్చిందో దీనిలో యానిమల్ ఫ్యాట్ లేదు అనేసి, మేము యానిమల్ ఫ్యాట్ అని అనలేదు, సింథటిక్ కలుషితం అనేది జరిగింది అనేసి వాళ్ళు మాట మార్చడం జరిగింది. మీరు మా మీడియా తీసుకోనివ్వండి, లేదంటే వారి మీడియా అవనివ్వండి, అలాంటప్పుడు మరి సింథటిక్ ఫ్యాట్ అనేది అన్న విషయం ఇప్పటివరకు ఎందుకు రాలేదు? సో ఆ విషయం సరే, మాకు అయితే మాకు మేము హ్యాపీ అండి, మాకు మా సీఎం గారు, మా మాజీ సీఎం గారు క్లియర్ చిట్ వచ్చింది అనేసి సంతోషంగా మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఏంటి దేవుడి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తామండి మహా అంటే దేవుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టాము. అందరికీ ఏంటంటే మా జగన్మోహన్ రెడ్డి గారిని మంచిగా ఆయన ఆశీర్వదించారని చెప్పేసి గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి రావడం కూడా తప్పంటే మనము ఉంటున్నది ఒక డెమోక్రటిక్ కంట్రీయా అండి, లేకపోతే నియంత పాలించే ప్రభుత్వం మనది? ఇప్పుడు మనకి ఆ హక్కు ఉంది. మా నాయకుల కోసం మేము వెళ్ళాము, గుడికి వెళ్ళాం, పూజలు చేయించుకున్నాం, వచ్చాం, కొబ్బరికాయలు కొట్టాం. అదే క్రమంలో ఎవరు మన అంబటి రామ్ రాంబాబు గారు కూడా గుడికి వెళ్ళారు. అంత క్రితం రోజు ఆయన ఏంటంటే టీడీపీ ప్రభుత్వం ఒక ఒక అబద్ధాన్ని అది నిజమయ్యే వరకు కూడా వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు.
కూటమి ప్రభుత్వం.
దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి land titling act. Land titling act అనేది ఎందుకు అనేది ఎంతో వివరంగా మనం మన మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఎవరి ల్యాండ్ వారికి, ఎందుకంటే ఈ రోజులో మనం చూస్తున్నాం మీడియాలో లేకపోతే మధ్య మధ్యంగా ఉన్నటువంటి మధ్యస్థులు బ్రోకర్లు కానీ అవనివ్వండి, లేదనుకుంటే ఏదైనా చిన్న గొడవ ఉందనుకోండి, ఆ ల్యాండ్ మీద సంవత్సరాల తరబడి అది బ్లాక్ అయిపోయి ఆ ల్యాండ్ వాళ్ళకి వీళ్ళకి దక్కకుండా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. సో అలాంటి ఇబ్బందులు జరగకూడదని ఆయన ఏం చేశారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఇది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన యాక్ట్ అండి, ఇది జగన్మోహన్ రెడ్డి గారి యాక్ట్ కాదు. అది మనము ఒక ముఖ్యమంత్రిగా ఆయన అది ఇంప్లిమెంట్ చేయాలి. సో ఈ యాక్ట్ని వాళ్ళు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు శిలాపల ఇది మన బార్డర్లో వేస్తాం రాళ్ళు మీద ఫోటోలు, మేబీ అంటే మా ప్రభుత్వంలో మంచిగా జరిగింది కాబట్టి రైతులు సంతోషిస్తారు అన్న ఉద్దేశంతో ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు ఏదో కొంచెం ఒక అడుగు పబ్లిసిటీ అనుకోండి, మీరు ఏమైనా అనుకోండి.
రాళ్ళు రాళ్ళు అంటే రాళ్ళ మీద కూడా పబ్లిసిటీ.
ఎందుకంటే ఇప్పుడు మంచి చేసే వ్యక్తి మనం చూస్తున్నామండి, ఇప్పటివరకు కూడా మనం ఎన్నో మంచి పనులు చేసాము, కానీ అది పబ్లిసిటీ లేదు. పబ్లిసిటీ లేకే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో ఎవరికి తెలియదు అనేది కూడా అందరం కూడా యాక్సెప్ట్ చేస్తున్నాం. కానీ ఈరోజు ఆ ఒక్క రాళ్ళ మీద ఫోటో చూపించి ఈ ల్యాండ్ని గ్రాప్ చేస్తున్నారు, ఆయన మీరు ఆ ల్యాండ్ని తీసేసుకుని తాకట్టు పెట్టేస్తారు, డబ్బులు సంపాదించుకుంటారు అని నానా విధాలుగా ప్రజల్లోకి తీసుకెళ్తే ఒక అబద్ధం ఒక్కసారి కాదు, పదిసార్లు వంద సార్లు చెప్పుకుంటా వెళ్తే ఖచ్చితంగా అది నమ్ముతారండి. ఖచ్చితంగా జనాలు నమ్మారు. ఈరోజు మళ్ళీ వాళ్ళు కూడా అదే ఇంప్లిమెంట్ చేస్తున్నారుగా. మరి అది అంటే చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ గ్రాబ్ చేద్దామనే ఉద్దేశంలో ఉన్నారా? ఇప్పటివరకు ఆయన ఏం చేశారు ప్రజలకి? మరి ఇలాంటి అబద్ధాలు చెప్పి ఆయన పదవి పదవి మీద అంటే సీఎంగా అయ్యారు. ఈరోజు గద్దెనెక్కిన తర్వాత ఈరోజు ప్రజలకి మంచి చేయాలి కానీ ఒక సీఎంగా ఆయనకు ఒకవేళ నిజంగా డౌట్ ఉంటే ఒక సీఎం కూడా ఆ రైట్ లేదండి, తప్పుడు ప్రచారం చేయకూడదు, చేయాలని అన్న ఒక రైట్ లేదు. ఆయన కూడా ఏంటంటే ఆయన కూడా కాన్స్టిట్యూషన్ పరిధిలో ఆయన కొన్ని లాస్ ఉన్నాయి, కొన్ని పరిధులు ఉన్నాయి. ఆ పరిధుల ప్రకారం ఆయన ముందుకు వెళ్ళి ఇది నిజంగా ఏదైనా ఉందనుకుంటే ఆయన ఇన్వెస్టిగేట్ చేయించి ఆ తర్వాత మాట్లాడితే బాగుండేది. కానీ ముందే ప్రజల్లో కన్ఫ్యూజన్, కోట్లాది భక్తులు ఎంతోమంది ఉన్నారు, ఆ భక్తులందరూ కూడా ఎంతో కన్ఫ్యూజన్. ఇప్పుడు మనకి చూస్తున్నాం స్టేట్స్ నుంచి ప్రత్యేకించి తిరుపతి దర్శనం కోసం వచ్చేవాళ్ళు ఉంటారు, ఏ కంట్రీ నుంచి అయినా సరే. అలాంటి వాళ్ళకి వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నట్టే కదండి.
వాళ్ళు తప్పు చేసి మమ్మల్ని క్షమాపణ అడగడం ఏంటి, వాళ్ళే తప్పు చేశారు వాళ్ళే క్షమాపణ అడగాలి కానీ అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. మరి అది అలా ఉంచితే రాంబాబు గారు చేసిన వ్యాఖ్యలు ఎంతవరకు సమర్థనీయం?
ఎవరైనా సరే ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉంటామండి, ఇద్దరు వ్యక్తుల మధ్య ఘర్షణ ఎప్పుడవుతుంది? వాద ప్రతివాదాల తర్వాతే అవుతుంది. ఏమీ లేకుండా ఆయన మాట్లాడలేదు. అటువంటి అటువైపు నుంచి ఇప్పుడు ఆయన ఫ్లెక్స్ తీసేయండి బాబు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎందుకు అనవసరమైన ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి వచ్చారు. మర్నాడు గుడికి వెళ్ళారు. గుడికి వెళ్ళి వస్తుండగా ఒక వంద మంది కత్తులతోనూ కర్రలతోనూ నుంచుని ఉంటే ఆబ్వియస్లీ కొంతమంది యాక్షన్కి రియాక్షన్ ఉంది. ఆయన నోరు జారి మాట్లాడారు, ఆయన ఒప్పుకున్నారు, క్షమాపణ కూడా అడిగారు. క్షమాపణ అడిగిన తర్వాత కూడా ఆయన ఇంటి మీద దాడి చేసి కారు బద్దలు కొట్టి ఇల్లు తగలబెట్టడం అవన్నీ ఎంతవరకు కరెక్ట్ అండి? ఇదేనా మనం చూ మన ప్రజారా మన డెమోక్రటిక్ కంట్రీగా ఉన్నటువంటి ఒక దేశంలో, ఒక రాష్ట్రంలో ఈరోజు పక్క రాష్ట్రానికి మనం ఏం చెప్తున్నాం? పక్క రాష్ట్రం వదలండి, మన ప్రజలకు మనం ఏం చెప్తున్నాము అంటే ఈరోజు మీరు దాడి చేశారు, రేపు మేము వస్తే మేము దాడి చేస్తాం. ఇదేనా హింసాత్మకంగా మనం ముందుకు వెళ్ళాలనేదా మనం ప్రజలకు నేర్పుతున్నది?
వైసీపీ ప్రభుత్వంతో పోల్చుకుంటే కూటమి ప్రభుత్వంలో ఇటువంటి నేచర్ అనేది, ఇటువంటి పరిస్థితి అయితే లేదు. కానీ వైసీపీలోనే వాళ్ళు నేర్పిందే అంటున్నారు, దానికి ఏం చెప్తారు? మీరు కూడా మరి బూతులతో రెచ్చిపోయారు కదా మీ పార్టీ నేతలు అప్పట్లో.
అప్పట్లో అప్పట్లో అంటే తప్పు చేయకుండా ఎవరు ఏమీ చర్యలు తీసుకోలేదు కదండి. బూతులతో అంటే ఇప్పుడు నిజంగా ఈరోజు అంబటి రాంబాబు గారు కారులో వెళ్తున్నారు, మనందరం చూస్తున్నాము. కారులో వెళ్తున్న వ్యక్తికి ఎదురుగుండా వంద మంది కర్రలతో కొట్టడానికి రెడీగా ఉన్నారు. వీరికి పోలీసులు కూడా సహకరిస్తున్నారు. పోలీసులు ఏం చేస్తున్నారు? భుజాలు తట్టి పక్కకు తిప్పుతున్నారు తప్ప ఆ కర్రలు లాక్కుంటున్నారా అండి? కర్రలు లాక్కోవట్లేదు. సరే, నేను తప్పే చేశారనుకుందామండి, అదైనా ఆపాలి కదండి. ఒక కారు పూర్తిగా ధ్వంసం చేసి, ఒక ఇల్లు ధ్వంసం చేసేసి ఇదంతా ఏం చెప్పిస్తుంది చెప్తున్నామండి మనం మన భావితరాలకి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాము? అదండి.
అంటే మరి గతంలో కూడా టీడీపీ ఆఫీస్పై దాడి చేశారు కదా వైసీపీ నేతలు.
వైసీపీ నేతలు దాడి చేశారంటే చేసిన దానికి ఆయన ఎటువంటి మాటలు, మా జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాంటి మాటలు మాట్లాడారో మీ అందరికీ తెలుసు. తెలుసు కూడా మనం ఈరోజు మనం ప్రశ్నిస్తే ఎట్లా అండి? పోనీ అలా అని చెప్పేసి మేము వాళ్ళ మాజీ మంత్రుల్ని వాళ్ళందరినీ కూడా మేము జైల్లో పెట్టించలేదు కదండి. ఈరోజు కూటమి ప్రభుత్వం పవర్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్క మంత్రిని కూడా వాళ్ళు జైలు తీసుకెళ్ళడం. ఇప్పుడు ఎవరైనా కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ చేసిన వాళ్ళని జైల్లో వేస్తున్నారు, కానీ ఎవరైతే బాధితులున్నారో వారికి న్యాయం జరుగుతుందా అండి? ఈరోజు మనం చూస్తున్నాం ఎంతోమంది మహిళలు, ప్రభుత్వ ఉద్యోగం చేసే మహిళలు ఇబ్బంది పడుతున్నారు కూటమి ప్రభుత్వంలో. మరి వాళ్ళకి న్యాయం ఏంటి? వాళ్ళకి ఎప్పుడు న్యాయం జరుగుతుందండి? అంటే ఆడ ఆడవాళ్ళంటే వాళ్ళు ఏదో వాడుకోవడానికి వాడే వస్తువులాగా చూస్తున్నారు, ఆడవాళ్ళని ఒక డోర్ మ్యాట్ లాగే చూస్తున్నారు తప్ప ఆడవాళ్ళకి న్యాయం జరుగుతుందా అండి? ఎవరైతే కంప్లైంట్ చేస్తుందో ఆ లేడీ, ఆ లేడీని తీసుకెళ్ళి ఆవిడని ఆవిడ మీద కేసు పెట్టి లోపల వేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? సో ఇక్కడ మీరు పోలిస్తే మీకు అర్థమవుతుంది, ఇక్కడ ఇలాంటి చోట్లలోనే వాళ్ళు చేస్తున్నటువంటి అన్యాయం కనబడుతుంటే మిగతా చోట్ల అన్యాయం కాకుండా ఎలా ఉంటుందండి? అది
అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండేళ్ళు దాదాపు దగ్గరగా వస్తుంది. అంటే ఎలా ఉంది పాలన, ఎలా ఉంది అనుకోవచ్చు?
ముందుగా చెప్పాలంటే అండి, కూటమి ప్రభుత్వం అనేది అబద్ధపు బేస్మెంట్ మీద ఉన్న ప్రభుత్వం అండి. మహిళలకి ప్రామిస్ చేసినటువంటి ఆ సూపర్ సిక్స్ అని ప్రామిస్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే పథకాలు పెట్టారో అవన్నీ మేము చేస్తామనేసి అబద్ధాలు చెప్పారు. ముఖ్యంగా ఆడవాళ్ళని మోసం చేసి గద్దె ఎక్కిన వాళ్ళండి వీళ్ళు. ఆడవాళ్ళకి వా
మరి స్త్రీ శక్తి పథకం సూపర్ సక్సెస్గా జరుగుతుంది కదా మేడం.
ఎవరు జరుగుతుందో మీ మీకు తెలియదా అండి? పత్రిక మీరు మీడియా అండి, మీరు కనుక్కోండి, మీరు ఎంక్వైరీ చేయండి. పది మంది మహిళలు అడిగితే ఒక్కళ్ళకి కూడా రావట్లేదండి. మరి వాళ్ళు ఎవరికి ఇస్తున్నారు? స్త్రీ శక్తి అంటున్నారు, సిలిండర్స్ అంటారు, లేదనుకుంటే పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయిలకి పదిహేను వందలు వేస్తామన్నారు, అది లేదు. మళ్ళీ పిల్లలు చదువు నిమిత్తం వేసే బీమా, అదేంటి సారీ పథకం అంటారు. ఎవరికి కూడా ఎవరిని అడిగినా కూడా ఓ పది మంది ఇరవై మందిలో ఒక్కళ్ళకి వచ్చినట్టు చెప్తున్నారండి. మరి అదేంటండి? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారండి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ తలుచుకుంటున్నారు ఎందుకు? ఆయన కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు, ఏ తారతమ్యాలు చూడకుండా అందరికీ అందాలి. ఎలక్షన్ అనేది ఓటింగ్ వరకే తప్ప పథకాలు కానీ ఏదైనా లబ్ధి పొందాలి అంటే ప్రజలందరూ సమానం, మనకి పార్టీలతో సంబంధం లేదు అని చెప్పేసి ఆయన గట్టిగా చెప్పడం బట్టి ఈరోజు అందరూ కూడా ఆ పథకాలను తీసుకుని కూడా వాళ్ళు లబ్ధి పొంది కూడా ఈరోజు అన్ని పథకాలు లబ్ధి పొంది ఏ మొహంతో వాళ్ళు ఈరోజు క్వశ్చన్ చేస్తున్నారండి? జగ మరి చంద్రబాబు నాయుడు ఎందుకు క్వశ్చన్ చేయరు? అలా అనుకుంటే అన్ అన్ఎంప్లాయ్మెంట్ ఎంత పెరిగిపోయింది మన రాష్ట్రంలో. అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి వాళ్ళకి ఏం చేస్తాం, మూడు వేలు ఇస్తానన్నారు, ఇచ్చారా అండి? ఒక్క మనిషిని చూపించండి.
నిరుద్యోగ భృతి.
నిరుద్యోగులు అందరూ కూడా రోడ్డు మీద ఉన్నారు, వాళ్ళకి ఏం న్యాయం చేశారండి? ఆయన చెప్పిన చెప్పడమే తప్ప ఎప్పుడు చేసింది లేదు. కాబట్టి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఈ రెండు సంవత్సరాల్లో ఫెయిల్ అయ్యారనే చెప్పాలండి.
ప్రధానంగా చింతా అనురాధ గారి గురించి చూస్తే అమలాపురం పార్లమెంటు సభ్యురాలుగా మీరు ఇక్కడ పనిచేశారు. అయితే ఈ మధ్య కాలంలో ఎలక్షన్ అయిన తర్వాత ఏ నాయకుడు పెంచలేని స్పీడ్లో, అంటే నైంటీ దాటి కిలోమీటర్ల స్పీడ్తో మీరు వేగంగా పరిగెత్తుతున్నారు. అంటే మీ నియోజకవర్గంలో ఏంటి టార్గెట్ ఏంటి? చింతా అనురాధ గారి టార్గెట్.
రాజకీయ నాయకులు అన్న తర్వాత నిత్యం ప్రజలతో మమేకమై ఉండడమే అండి. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా కూటమి ప్రభుత్వం వల్ల ఇబ్బంది పడ్డామన్న వాళ్ళే తప్ప వాళ్ళ వల్ల మాకు ఈ లబ్ ఈ లబ్ధి మేము పొందామని కానీ, లేదనుకుంటే మేము ఈ లబ్ ఈ లాభం ఈ పథకం వల్ల మేము మాకు ఉపయోగపడిందని ఎవరు కూడా చెప్పడం జరగలేదండి.
ఈ ప్రయోజనం.
ఈరోజు ప్రభ ప్రజల్లో తిరిగితే మనకి ఆ విషయం ఏంటనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. మా పార్టీయా వేరే పార్టీ అనేది కాదు, అందరితో కూడా మేము సమానంగా అందరినీ కూడా కలుపుకుని వెళ్తున్నాము. ఎలక్షన్ సంబంధం లేదు, ఎలక్షన్సా లేదా అన్నది కాదు, ఎలక్షన్స్కి ఇంకా చాలా టైం ఉందండి. కాకపోతే ప్రజల్లో ఉండాలి, ప్రజలతో మమేకమై తిరగాలన్నది ఒకటే ఉద్దేశం.
చింతా అనురాధ పదవీ కాలం అయిపోయిన తర్వాత ఆమె కనపడదు, ఇంటికే పరిమితం అవుతుంది. ఈ మాటలని బ్రేక్ చేస్తూ ఏంటి అటు పార్టీ నుంచి పదవి తెచ్చుకున్నారు, ఇటు నియోజకవర్గంలో బాగా యాక్టివ్ పార్ట్ అయ్యారు, ఎలా ఎలా సాధ్యమైంది?
చింతా అనురాధ గారు పదవి తర్వాత బ్రేక్ తీసుకోవడం అనేది, బ్రేక్ అంటే ఇంకేక బ్రేకే అండి, ఇంకా దీనికి దీని అసలు బ్రేక్ అనే క్వశ్చనే లేదు.
ఓకే.
బ్రేక్ తీసుకునేదాని అయితే జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి మరీ మనకి పదవి ఇవ్వరు. ఆయన టూ రెండు వేల ఇరవై నాలుగులో నేను కంటెస్ట్ చేయకపోయినా కూడా ఆయన దృష్టిలో ఉంచుకుని నన్ను గుర్తుపెట్టుకుని ఈ మహిళా వింగ్కి మహిళా విభాగానికి ఆయన పంపించడం జరిగింది.
విభాగం.
కష్టపడి పనిచేయమ్మా, తిరుగు, అందరితో కలిసిమెలిసి మమేకమై ఉండు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు నేను అలాగే ప్రజల్లో తిరుగుతున్నాను, ప్రజలకు అందుబాటులో కూడా ఉంటున్నానండి.
మరి కొంతమంది నాయకులు చాలా సైలెంట్ అయిపోయిన పరిస్థితి ఉంది. అంటే మొన్నటి వరకు యాక్టివ్గా ఉన్న నాయకులందరూ కూడా కూటమి ప్రభుత్వ పాలనలో అయితే ఇప్పటివరకు సైలెంట్ అయ్యారు. కానీ అనురాధ గారు ఎక్కడ చూసినా రోజు వార్తలో నిలుస్తున్నారు. ఏంటి ఏంటి ఏ నియోజకవర్గం నుంచి మీరు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి?
అది మనం ఎలా చెప్తామండి, అది జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టం. అది అంటే ఆయన ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ చేస్తాం. ఇక మిగతా నాయకులు అంటారా, అందరూ కూడా యాక్టివ్గానే ఉన్నారండి, ఎవరు కూడా అన్యాక్టివ్గా ఏం లేరు. ఎందుకంటే నేను కనిపిస్తున్నానేమో మీకు, ఎందుకంటే ఒకే నియోజకవర్గం మూలంగా. కాకపోతే మిగతా నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క కార్యకర్తని కలుపుకుంటూ ప్రజల్లో తిరుగుతున్నామండి. ఎందుకంటే ప్రజలకి మేమేం చేసామనేది వాళ్ళకి అర్థం అవ్వాలి. రేపన్న రోజు ఏ నాయకుడు వస్తే మనకి మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది అనేది ప్రజలకి కొంచెం అర్థం అవుతే ఖచ్చితంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటారు. మా అందరి కృషి కూడా ఆయన్ని మళ్ళీ సీఎంగా చేసుకోవాలని. ఆయన సీఎం అయితే ప్రతి ఒక్క చిన్న బడుగు బడగిన వర్గాలు అందరూ కూడా వాళ్ళ జీవితాల్లో మార్పులు వస్తాయని చెప్పేసి మా అందరి కృషి అండి.
ఇంకో విషయం మేడం గారు, మీతో పాటు అంటే ఎంపీగా కొనసా కొనసాగినటువంటి విజయసాయి రెడ్డి గారు ఇటీవల కాలంలో మీ అధినేతపై కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే కూడా ఉన్న కోటరీ విషయంలో ఆయన కొన్ని మాటలు వినకూడదు అన్న టైప్లో వింటున్నారు, అందుకే ఎలాగవుతుందని చెప్తున్నారు. మీరేం చెప్తారు? అంటే జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఒక కోటరీ అయితే కొంతమందిని దూరం చేస్తుందన్న విమర్శలకు మీరేం చెప్తారు?
మీరే చెప్తున్నారు విమర్శలన్నీ. ఇప్పుడు కోటరీ అని అంటే ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు ఆయన పలు నాయకులతోటి డిస్కషన్స్ అనేవి చాలా సర్వసాధారణం. డిస్కషన్స్ అనేవి కామన్. ఏదైనా డెసిషన్స్ ఉంటే ఆయన వాళ్ళతో చర్చించి తీసుకుంటారు. ఇంకా విజయసాయి రెడ్డి గారి గురించి అంటారా, అంత పెద్ద వ్యక్తితోటి వ్యక్తి గురించి మాట్లాడే అంత అర్హత మనకు లేదు. ఎందుకంటే నేను నిన్న కాక మొన్న వచ్చిన దాన్ని. పార్టీలో చాలా <clears throat> అనుభవం ఉన్న నాయకులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా పార్టీ నడవడానికే కృషి చేస్తారు కానీ వేరే విధంగా ఏమీ ఉండరు. కాకపోతే అది బహుశా రూమర్ అయి ఉండొచ్చు. ఎందుకంటే బయట అందరూ కూడా కొంతమంది మాట్లాడే పద్ధతులు ఎలా ఉంటాయంటే అండి, ఈరోజు ఒక మాట చెప్తారు రాజకీయంగా, ఆ మాటే నిజం అనేసి ప్రజల్లోకి వెళుతుంది. కానీ నిజానిజాలు ఏంటనేది అక్కడ వాళ్ళకే తెలుస్తాయి.
చివరిగా మేడం, ఇంకొక పదిహేను ఏళ్ళు మీ కూటమి ప్రభుత్వం ఎలాగే కొనసాగుతుంది అని జనసేన అధినేత అయినటువంటి డిప్యూ A P deputy C M Pawan Kalyan చెప్తున్నారు. మరి వైసీపీ పరిస్థితి ఏంటి?
పదిహేనేళ్ళు కూటమి ప్రభుత్వం నడుస్తుందని జనసేన అధ్యక్షులు చెప్తున్నారు. మరి జనసేన అధ్యక్షుల కోసం చాలా ఆశలతో ఎదురు చూసే వారి అభిమానులకి వారి సమాధానం ఇదేనా? వారందరూ కూడా చాలా డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు. వారి నాయకుడి మీద చాలా గట్టి నమ్మకంతో ఆయనకు ఆయనకి కొమ్ము కాస్తూ ఈరోజు రాష్ట్రమంతటా కూడా ఉన్నారు. మరి వారికి వారు ఇచ్చే సందేశం ఏంటి? ఎప్పుడూ అలాగే ఉంటారా?
అంటే విడిపోమనా మీ ఉద్దేశం?
విడిపోమని అనలేదండి నేను, విడిపోమని అనట్లేదు. కానీ ఇప్పుడు మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుని మేమందరం ఉన్నామండి. మేము ఆయన కోసం కష్టపడుతున్నాం, కష్టపడి మేము ఆయన సీఎంగా చేసుకుంటాం. అది తథ్యం అండి, అంతే.
Okay, thank you. ఇది పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్రంలో అయితే వన్ సైడ్ పరిపాలన అయితే జరుగుతుంది. పూర్తిగా మాట్లాడే విపక్షాల గొంతు నొక్కే ప్రయత్నం అయితే కూటమి ప్రభుత్వం చేస్తుందని మాజీ ఎంపీ చింతా అనురాధ చెప్తున్నారు. రాబోయే రోజుల్లో అయితే వైసీపీ విజయబావుట ఎగురవేస్తుంది, దానికి ప్రజల మద్దతు పూర్తి సహకారం ఉంటుందని ఆమె చెప్తున్నారు. ABP Desam నుంచి సుధీర్.